హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి ఈ చిక్కుడుకాయలతో కర్రీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు ముందుగా కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇవి ఇప్పుడు బాగా మగ్గిన దాకా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవుతుందండి కరివేపాకు. ఇప్పుడు ఇవి బాగా మగ్గిన దాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంట స్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యాక చిక్కుడుకాయలు వేసుకుందాం. ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఆనియన్ బాగా ఫ్రై అయింది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న ఈ చిక్కుడుకాయ ముక్కలు వేసేద్దాం. ఇవి కొద్ది తొందరగా ఫ్రై అవ్వడానికి రుచికి సరిపడగా సాల్ట్ ఇప్పుడే వేసిస్తున్నా. ఇప్పుడు బాగా కలుపుకున్నా. ఇప్పుడు మూత పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. అండి, ఈ కాయగూరల నుంచి పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకుంటే కూర మంచి టేస్టీగా ఉంటుంది. ఆయిల్లో బాగా మగ్గాలి, ఫ్రై అవ్వాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, ఇలా ఫ్రై అయ్యింది కదా. ఇందులోకి వచ్చేసి పసుపు కారం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి పసుపు, అలాగే కారం, ఇవి ఇప్పుడు కలుపుకుందామండి. ఒక నిమిషం పాటు ఇలాగే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాం కదండి. టమాటా ప్యూరీ వేసుకుందాం. ఇలా వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ బాగుంటుందండి టమాటా వేసి వండుకుంటే కర్రీ. ఇది కూడా కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. టమాటా కొంచెం కుక్ అయిందా ఒక నిమిషం పాటు ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకుందాం. మరి కొద్దిగా వాటర్ పడుతుందండి, ఇప్పుడు వేసుకుందాం. ఉడకాలి కదా, అందుకే కొద్దిగా వాటర్ వేసుకున్నాను. అంతేనండి. ఇప్పుడు మూత పెట్టుకొని దగ్గర పడి దగ్గరికి బాగా దగ్గరికి అయిపోయేలాగా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇగోండి, రెండు నిమిషాల తర్వాత ఇలా దగ్గరికి ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకా దగ్గర పడేదాకా ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇగోండి, దగ్గరికి అవుతుంది.
ఇంకా ఇందులో కొద్దిగా వాటర్ ఉంది కదండి, ఇది కూడా ఉండకూడదు, ఇంకా దగ్గరకే అయిపోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాం. టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇగోండి దగ్గరికి అయిపోయింది. ఇలా దగ్గరికి అయిపోవాలి, ఇందులో కొద్దిగా వాటర్ కూడా ఉండకూడదు. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి వీడియో కనుక నచ్చినట్టుగైతే. బాయ్ అండి, బాయ్.